అందరికీ కనువిప్పు కలిగించే ఒక చక్కని నీతి కథ. ఒక సాధువు నడిచి వెళుతూ అలసటగా ఉంటే ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న ఇంట్లోని గృహస్థుడు ఆయన్ను చూసి తమ ఇంట్లోకి వచ్చి కొంచెం సేపు విశ్రాంతి తీసుకోమని కోరాడు. సాధువుకి మంచి భోజనం పెట్టి చీకటి పడింది కదా, ఈ పూటకి ఇక్కడే ఉండమని కోరాడు ఆ ఇంటి యజమాని. మాటల్లో తన కష్టసుఖాలు ముచ్చటిస్తూ యజమాని, ఏమిటోనండి సంసారంలో సుఖం లేదు, మీ జీవితమే హాయిగా ఉంది అన్నాడు. వెంటనే ఆ సాధువు, అయితే నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. యజమాని కంగారు పడుతూ, అలా ఎలా కుదురుతుంది, పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళను పెంచి పెద్ద చేయాలి కదా అన్నాడు. సాధువు మాట్లాడలేదు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ సాధువు మరలా అదే మార్గంలో వస్తూ ఆ ఇంటిని చూసి ఆగాడు. ఆయన్ను చూసి యజమాని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. మాటలలో సాధువు అన్నాడు, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను. యజమాని తడబడుతూ, ఇప్పుడే కాదు స్వామి, పిల్లలు స్థిరపడాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి అన్నాడు. ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత సాధువు మళ్ళీ అదే యజమాని ఆతిథ్యం. సాధువు అదే మాట. యజమాని జవాబు కొంచెం విసుగ్గా, పిల్లలకి డబ్బు విలువ తెలియదు, అందుకని నేను దాచినంత ఆ చెట్టు కింద దాచిపెట్టాను. వీలు చూసుకొని చెబుతాను, ఒక పెద్ద ఇల్లు కట్టాలి, మీలాగా నాకు ఎలా కుదురుతుంది అన్నాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తూ ఆ ఇంటి వంక చూడకుండా వెళ్ళిపోతుండగా ఆ యజమాని కొడుకు గమనించి ఆహ్వానించాడు. అతను తమ తండ్రి మరణించాడని చెప్పాడు. ఆ సాధువుకి కొంచెం బాధ అనిపించింది. ఆతిథ్యం స్వీకరించి బయటికి వచ్చాడు సాధువు. చెట్టు కింద ఒక కుక్క కూర్చొని ఉంది. అనుమానంగా దాని వంక చూశాడు. సందేహం లేదు, యజమాని కుక్కగా పుట్టాడు. సాధువు మంత్రజలం చల్లి, ఏమిటి నీ పిచ్చి మొహం, కుక్కగా పుట్టి ఇంటికి కాపలా కాస్తున్నావా? ఇప్పటికైనా నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. ఆ కుక్క ఆ మాట మాత్రం వినను అంది. ఎందుకంటే నేను డబ్బు ఇక్కడ దాచిన సంగతి పిల్లలకి చెప్పలేదు, ఎవరూ దోచుకోకుండా చూడాల్సిన బాధ్యత నాదే కదా అనింది. మళ్ళీ కొన్నాళ్ళకి సాధువు ఆ దారిన వస్తూ ఆ ఇంటి వైపు చూశాడు. కుక్క కనబడలేదు. పక్క వారిని అడిగితే అది చనిపోయిందని చెప్పారు. అయినా సాధువు అనుమానంగా చుట్టూ చూస్తుంటే చెట్టు కింద ఒక పాము కనిపించింది. పరీక్షగా చూశాడు. ఖచ్చితంగా ఆ పాము మళ్ళీ యజమానిగా పుట్టాడు. మంత్రజలం చల్లి, ఇంకా ఈ ఇంటిని వదిలి వెళ్ళవా, నాతోరా, నీకు మోక్ష మార్గం చూపిస్తా అన్నాడు. ఆ ఒక్క మాట మాత్రం అనకండి, నా సొమ్ము పిల్లలకే కాకుండా ఇతరులకు దక్కనీయకుండా చూడాలి కదా అన్నాడు దీనంగా. సాధువు వెంటనే అతని ఇంట్లోకి వెళ్ళి అతని కొడుకులతో, మీ నాన్న ఈ చెట్టు కింద సంపద దాచిపెట్టాడు, కానీ జాగ్రత్త, అక్కడ పాము ఉంది అన్నాడు. అనగానే కొడుకులు ఎగిరి గంతేసి కర్రలు తీసుకొని బయలుదేరారు. తన కొడుకులే తనను కర్రలతో జావగొడుతుంటే పాములో ఉన్న అతను దీనంగా సాధువు వంక చూశాడు. కానీ అప్పటికే ఆలస్యమైంది. ఈ కథలో నీతి ఏమిటంటే, గృహస్థాశ్రమంలో బాధ్యతలు తప్పవు, కానీ మోహబంధాలు ఎంత గట్టిగా మనం కట్టేసుకోవాలి అనే వివేకం చాలా అవసరం. ఇహమే కాదు, పరం గురించి కూడా ఆలోచించాలి మనం.